వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి ఏం మీ సమస్యని ఎస్ఐతోనా, ఎంఆర్ఓతోనా, ఎండిఓతోనా, నా ఏమైనా కార్యదర్శి ఎవరితోనా ఖచ్చితంగా వాళ్ళకి ఫోన్ చేసి పలుకుతున్నాను. మీరు ఎవరైనా కానీ మీరు ఏమో ఎమ్మెల్యేగా ఫోన్ చేస్తే ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఏమో అని అనుకోతారు. మీరు నాకు ఫోన్ చేస్తే నేను మీ సమస్య ఖచ్చితంగా తెలుసుకున్నట్టుగా తెలిసి చెప్పండి. మీరు నేను మీ కాల్ రిసీవ్ చేసుకొని చేస్తాను. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చి ఎన్ని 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 నెలలు అయింది? ఎనిమిది నెలలు అవుతుందా? ఎనిమిది నెలల కానీ ఏం చేసిన వాళ్ళు? వాళ్ళు super six, super six, super six అయిపోయింది.
ఏం చేయలే.
ఈరోజు ఏమైందంటే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అయిపోయింది. టూ టూ పక్క టూ వాళ్ళకి ఏం కావాలా? వాళ్ళ సీట్లో కుసాల, సీట్లో కుసనే వరకే వాళ్ళు మాటలు చెప్తారు. మేము చూసాం, ఇంతకు ముందు పద్నాలుగు చూసాం, చంద్రబాబు చూసాము. అలాగే అదేవిధంగా ఎందుకంటే జగనన్న నవరత్నాలు పెట్టి తూచా తప్పకుండా క్యాలెండర్ విడుదల చేసి క్యాలెండర్ పలానా టైంకి పన్నెండు నెలలు పలానా టైంకి ఈ సంక్షేమ పథకం వేస్తున్న విధంగా పన్నెండు నెలలు సంవత్సరం క్యాలెండర్ విడిచి అకౌంట్లోకి వేసేవాడు డబ్బులు. చూసినా మనము జగనన్నగా చెప్పేవాడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ అకౌంట్ చెక్ చేసుకోండి, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ అకౌంట్లో చెక్ చేసుకోండి అనేవాడు మీ బ్యాలెన్స్ షీట్. అలా జగనన్న తూచా తప్పకుండా సంక్షేమ పథకాలు నవరత్నాలు వేశారు కాబట్టి జనాలు వాళ్ళు సూపర్ సిక్స్ చెప్పింటే సూపర్ సిక్స్ చెప్పింటే ఏం చేసేవాళ్ళు? ఈరోజు ఆ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ చేసి ఈరోజు చేతులు చేస్తున్నారు. ఒకరి ఆయన పవన్ కళ్యాణ్ ఎవరు ఉంటుంటే ఈ చంద్రబాబు ఎవరు ఒకరి ముందు ఒకరు డబ్బులు లేవంటున్నారు. డబ్బులు లేనప్పుడు ఈ చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నాను, డబ్బులు నేను మీకు రాష్ట్ర బడ్జెట్ తెలుసు కదా, పద్నాలుగు సార్లు పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, రాష్ట్ర బడ్జెట్ ఎంతో నీకు తెలుసా? తెలుగున్న ఎందుకు నువ్వు అంతా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి రోజు మోసం చేసి గెలిచిన ప్రజల్ని మోసం చేసి గెలిచిన వాడు గెలిచి ఈరోజు సూపర్ సిక్స్కి మీరు ఏమంటారు ఏమన్నారు? రైతు మన రైతుకి ఇరవై వేలు సంవత్సరానికి ఇరవై వేలు, ఏదైనా ఇరవై వేలు అమ్మ మన అమ్మఒడి తల్లికి వందనం అంటే తల్లికి వందనమని ఎంతమంది ఉంటే అంతమంది ఇంకా పిల్లలు కనండి, ఎంతమంది ఉంటే అంతమంది ఇంకా ఆయన ఇంకా పిల్లలు కనేదానికి ఇస్తానని చెప్పాను చంద్రబాబు. కనాలి పిల్లలు కనండి, నేను ఇస్తాను. ఒక ఉంటే ఒక పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదు మంది డెబ్బై ఐదు వేలు ఇస్తాడు. ఇదే ఒక్కరికన్నా ఒక్కరికి ఇచ్చినట్టు నా ఊరికన్నా ఎక్కడ ఇచ్చినారా? తల్లి వందనం ఎక్కడ పోయింది? నిరుద్యోగ భృతి ఒక్కరికన్నా ఎవరికన్నా ఒక్కరైనా మూడు వేలు నిరుద్యోగ భృతి ఇచ్చినారా? ఏడన్నా ఇచ్చినాడా? ఎక్కడ మనం ఏం చేశాడు? నిరుద్యోగ భృతి లేదు. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళు దాటితే అక్క పద్దెనిమిది ఏళ్ళు దాటితే మీకు పదహైదు వందలు, పద్దెనిమిది ఏళ్ళు దాటితే మీకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది పదహైదు వందలు ఉన్నాం. ఇది పదహైదు వందలు ఎక్కడ పోయినాయి? ఏ ఒక్క అక్క చెల్లెలు వేసాడా? ఎక్కడ వేసాడా ఒక్క అక్క చెల్లెలు పదహైదు వందలు? మరి ఏం చేసినాడు ఆయన? ఫస్ట్ అంత మోసగాలు మోసపూర్వక మాట మాట్లాడారు. మోసం, అంత మోసం, మోసం కదా. కరెంటు ఛార్జీలు ఎక్కడ ఒక్క పైసా పెంచడం విధంగా ప్రతి ఒక్క మీటింగ్లో చెప్పినాడు ఆయన, ప్రతి ఒక్క సమావేశంలో చెప్పినాడు. ఈరోజు ఏం చేశాడు? పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు ప్రజల భారం మోపాడు. ఒక్క పింఛను తప్ప ఎక్కడేమైనా ఒక్క రూపాయి ఎవరికన్నా సంక్షేమ పథకాలు ఇచ్చినారా మీరు? క్యాలెండర్ లోకేష్ గారు జనవరిలో క్యాలెండర్ ఇస్తున్నారు. క్యాలెండర్ ఎక్కడ మంది క్యాలెండర్ జాబ్ మేళ ప్రతి జనవరి రెండు వేల ఇరవై ఐదులో మీరు కావాల్సిన యూట్యూబ్లో చెక్ చెక్ చేసుకోవాలని చెప్పినది. జనవరిలో ప్రతి జనవరి రెండు వేల ఇరవై ఐదులో జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఎక్కడ పోయింది జాబ్ క్యాలెండర్? ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం యువత కన్నాలు. ఎక్కడ పోయింది ఈరోజు మీ ఉద్యోగాలు? ప్రతి ఒక్కటి మోసం, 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 మోసం కదా. మొన్ననే శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రపంచ దేశంలో ప్రఖ్యాతి కాంచిన మన వెంకటేశ్వర అంటే ప్రపంచ దేశాల్లో నంబర్ వన్గా ఉన్నాడు. అలాంటి వాడిని ఈరోజు ఎంత దరిద్రం పట్టించినారంటే మనమే చూసాం. ఎక్కడ చరిత్రలో లేదు. ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు ఎన్ని వందల ఏళ్ళు అయింది ఏకాదశి వైకుంఠ ఏకాదశి నడుస్తుంది. ఎక్కడైనా ఒక్కడైనా ఆపస్సు జరిగిందా? మీ కూట ప్రభుత్వం వచ్చిన దానికే వచ్చినప్పటికే ఈరోజు ఆరు ప్రాణాలు బలిగొన్నారు. అలాంటిది మోసపూరితం చేస్తుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి గారు మిమ్మల్ని మిమ్మల్ని మీరు ఏం చేసినారో దానికి రివర్స్ చూపించినాడు. ఎందుకంటే జగనన్నని దెబ్బతీయాలని దెబ్బతీయాలనే విధంగా మీరు లడ్డు కలుషితమైందని జంతు కొలత చేసినారు, దుష్ప్రచారం చేసినారు. అది ఈరోజు మీకు ఎలా రివర్స్ గా వెంకటేశ్వర స్వామి ఎట్లా చేసినారో చూడండి, మీరే చూడండి. లేదంటే ఎంత అన్యాయం ఇది. ఎవరైనా జంతు కొలత చేస్తారా? ఎక్కడ తీరు జన జగనని ప్రజల్లో చులకన చేయాలనుకుంటే ఆ చులకన ఆయనకే ప్లస్, మన జగననికే ప్లస్ అవుతుంది. అలాంటి వ్యక్తులు ఈరోజు కూటమి ప్రభుత్వం అదే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అన్నాడు. సనాతన ధర్మం ఎక్కడుంది? నువ్వు పోయి నువ్వు సుపారించుకొని మెట్లు కడిగినావు. మెట్లు కడిగి ఏం చేసినావు? ఈరోజు పరిపాలన మంచి చేయరు. కానీ ఎవరైనా ఆయన బిఆర్ నాయుడిని పెడితే బిఆర్ నాయుడికి ఆ ఈవో గారికి ఇద్దరు పడదు. వాళ్ళు వాళ్ళే కొట్టాడుకున్నారు. ఒకరొకరికి ద్వేషం ఏర్పరచుకొని నాది పోటీ నాది పోటీ నాకెంత కావాలి నీకెంత వాటాలి అని అనుకుంటున్నారు. కానీ ప్రజలు ఎట్లా పరిపాలన చేయాలో ఎట్లా ఉండాలో లేకున్నట్ల ఆ తిరుపతి వెంకన్నని ఈరోజు అంతా నాశనం చేసే విధంగా ఈరోజు అక్కడ తిరుపతి దేవస్థానం ఉన్నారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మీరు కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలైనా కానీ ఒక్క రూపాయి బడ్జెట్లో ఎక్కడైనా ఒక్క రూపాయి ప్రకటించలేదు. అమ్మవారు అన్నారు లేదు, నిరుద్యోగ అన్నారు లేదు, అక్కాచెల్లెలు.